నా పేరు వడ్లమూరి కృష్ణస్వరూప్, న్యాయవాదిని, దళిత బహుజన పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలుగుదేశం ఎమ్మెల్యే ఉండు శాసనసభ నియోజకవర్గం ఏలూరుపాడు గ్రామంలో రాజ్యాంగ నిర్మాత dr br ambedkar యొక్క ఫ్లెక్సీని ఉద్దేశపూర్వకంగా తొలగించి చించివేసి రాజ్యాంగ నిర్మాతను అవమానం చేసిన ఘటన జరిగింది. అది ఏదో యాదృచ్ఛికంగా జరిగిన విషయం కాదు, దేవాలయానికి అడ్డుగా ఉందని చెప్పి నేను ఈ ఈ ఫ్లెక్సీ లేక తీయకపోతే నేను లోపల పోనని చెప్పి ఎవరో తీయడానికి సాహసించకపోతే ఎమ్మెల్యే స్వయంగా ఫ్లెక్సీని లాగి చింపి చాలా అవమానంగా కాళ్ళతో తొక్కడం జరిగింది. అత్యంత హేయంగా మేము భావిస్తున్నాం, ఈ ఘటనని ఖండిస్తున్నాం. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా Kakinada rural MLA, Janasena MLA Pantham Nanaji కూడా రంగరాయ మెడికల్ కళాశాలలో ఒక దళిత ప్రొఫెసర్ మీద దాడి చేసి లంజా కొడుకని అమ్మనాభూతులు తిట్టి మరి ఒక ప్రొఫెసర్ మీద దాడి చేసి అమానుషంగా అవహేళన చేసిన ఘటన మీద కూడా ఆ ఘటనని ఖండిస్తున్నాం. పంతం నానాజీ జనసేన ఎమ్మెల్యే, ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, ఈ విద్యురాజు గారు ఒళ్ళు బలిసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, పిచ్చెక్కినట్టుంది దీనికి. అసలు శాసనసభ, చట్టసభ, పార్లమెంటు సభలు రాజ్యాంగ పరంగా ఒక చట్టసభలని రూపశిల్పి dr br ambedkar గారు. ఈ చట్టసభల్ని తయారు చేసిన నిర్మాత పట్ల కనీసం గౌరవం కూడా లేదంటే ఈయన ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హుడు. అతని మీద చర్య తీసుకోవాలి చంద్రబాబు ప్రభుత్వం, పోలీసులు, తెలుగుదేశం పార్టీ, వీళ్ళు ముగ్గురు కూడా చర్య తీసుకోవాలి. మరి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, ప్రభుత్వ పరంగా ప్రాసిక్యూషన్ చేస్తారా అనేది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా Janasena MLA, Kakinada rural MLA Pantham Nanaji యొక్క గూండాయిజాన్ని దాని మీద కూడా డిప్యూటీ సీఎం Pawan kalyan గారు స్పందించాలి. మరి మీ ఎమ్మెల్యే గారు ఇలా రౌడీలాగా బజార్లో పడి ప్రొఫెసర్ల మీద దాడి చేసి మరి చెలరేగిపోతున్నారు. దాన్ని మీరు చెప్పాలి, అడ్డుకట్ట వేయాలి, ఆయన మందలించండి, ఆయన మీద పార్టీ పరంగా చర్య తీసుకోండి. దీని మీద కాకినాడ ఎస్పీ సుమోటోగా కేసు నమోదు చేయాలి.
ఉండు సంబంధించిన డిఎస్పీ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఇక్కడ రఘురామరాజు కృష్ణరాజు మీద చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు గౌరవప్రదమైన చట్టసభ సభ్యులుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి రాజ్యాంగ నిర్మాత పట్ల అగౌరవపరచడం అది సరైనది కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే రాష్ట్రం అంతా భగ్గుమంటుంది. దళిత సమాజం మొత్తం అంతా కూడా జనసేన ఎమ్మెల్యే చేసిన ఈ గుండాయిజం, ambedkar ని అవమానం చేసిన ఈ రఘురామకృష్ణరాజు విషయం మీద కూడా చాలా పెద్ద ఎత్తున నిరసన జరుగుతున్నాయి. నిన్న ఉండులో పోలీసు వ్యవస్థ మొత్తం కర్రలు పట్టుకొని లాఠీచార్జీలు చేసి దళితవాడ మీద, ఏలూరుపాడు గ్రామం మీద ఎక్కడైతే ambedkar యొక్క ఫ్లెక్సీని చించేసి ఘటన జరిగిందో ఆ ఊర్లో పెద్ద ఎత్తున ఆ ఊరు కేంద్రంగా, ఏలూరుపాడు కేంద్రంగా దళితులు ఆందోళన చేస్తుంటే దళితుల్ని పోలీసు వాళ్ళు కర్రలో కత్తులు పట్టుకొని పెద్ద ఎత్తున దాడులు చేసి భయంకరంగా చెలరేగిపోతున్నారు. అది సిగ్గుండాలి. ఈ రాష్ట్ర డీజీపీ స్పందించాలి. ఏంది ఈ Chandrababu Naidu, Pawan Kalyan, Telugu Desam, Janasena, BJP, NDA యొక్క 100 రోజుల పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. దళితుల మీద దాడులు నడుస్తూనే ఉన్నాయి. చివరికి ఎమ్మెల్యేలు బలి తెగించి గూండాల్లా చెలరేగిపోతున్నారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఇక్కడ ఎమ్మెల్యే అయితే అసలు ఆయన కూర్చునే అసెంబ్లీ రూపశిల్పి బాబాసాహెబ్ ambedkar నే వీళ్ళు అవమానం చేసే వెధవలు, ఈ వెధవలంతా కూడా రెచ్చిపోతున్నారు. మరి వీళ్ళు దళితుల చేత చెప్పు దెబ్బలు తింటారా, నోరు మూస్తారా అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మాకేమి సంబంధం లేదంటే చంద్రబాబు నాయుడు ఊరుకుంటే ఊరుకోం. వీళ్ళందరి మీద కోర్ట్ ఆఫ్ లాలో కేసులు పెడతాం. చట్టం తన పని తాను చేయకపోతే మరి హైకోర్టులో మేము రిట్ పిటిషన్ దాఖలు చేసి జనసేన ఎమ్మెల్యే మీద, ఈ టీడీపీ ఎమ్మెల్యే మీద కూడా చట్టపరంగా ప్రాసిక్యూషన్ చేయాలని మేము హైకోర్టు వారిని కోరుతాం. వీళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి, దళిత సమాజానికి బహిరంగ చెప్పాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈయన ఈ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ గూండా, ఆ జనసేన ఎమ్మెల్యే ఆ గూండాని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇదే కానీ కొనసాగిస్తే దళితులు తెరవబడి కత్తులు కర్రలు పట్టుకొని దాడులు చేస్తారు బిడ్డ. ఇది తమాషా చేస్తున్నారేమో, మేము ఎందుకు లేని ఊరుకుంటున్నాం. రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల గౌరవంతో వ్యవహరిస్తున్నాం. మీరు ఏమీ చేయలేరులే, ప్రభుత్వం మా చేతిలో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు, కోర్టులు మా చేతుల్లో ఉన్నాయని మీరు కానీ వెర్రవీగితే మీ సంగతి తెలుస్తాం బిడ్డ. మీ ఇంటికి వచ్చి మేము ముడ్డి మీద అంతా పట్టుకొని ఏదైతే ambedkar చిత్రపటాన్ని చించారో మీ బట్టలు ఉడికి తంతాం. ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. మీరు తమాషా చేస్తున్నారేమో. రఘురామకృష్ణరాజు చదువులేని వెధవా, మూర్ఖుడా, ఈ బుర్ర ధ్యానం పనిచేస్తుందిరా, తాగిపోద్ది వెధవా, నువ్వేం చేస్తున్నావు నువ్వు? 350 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఎస్బీఐ బ్యాంకులో లూటీ చేసి ఢిల్లీ పారిపోయి బీజేపీ కాళ్ళు పట్టుకొని, టీడీపీ కాళ్ళు పట్టుకొని వాళ్ళ చుట్టూ తిరిగి వెధవా ఎమ్మెల్యే ఏంట్రా నువ్వు రాజ్యాంగం పట్ల నీ కనీసం గౌరవం చేస్తున్నావు? నీకు తెలిసిన అసలు ambedkar అంటే తెలిసిన నీకు వెధవా?
బుద్ధి జ్ఞానం లేని ఎమ్మెల్యే వెధవా, గాడిద గాడిద పుట్టారా నువ్వు, ఏమో పుట్టావురా వెధవా, చెప్పులు కొడుతున్నాను కొడుక. పిచ్చి పిచ్చిని మాట్లాడావంటే ప్రపంచ మేధావి అని చెప్పి ఐక్యరాజ్య సమితి గుర్తించింది dr br ambedkar గారిని. నీ పార్టీ నువ్వెవడవురా గాడిదలారా? మంచి మర్యాద మాట్లాడి నేర్చుకో, రాజ్యాంగం ఏంటో తెలుసుకో, రాజ్యాంగం ఏం చెప్తుందో తెలుసుకో. నువ్వు ఎమ్మెల్యేవి, ఎమ్మెల్యే యొక్క ప్రోటోకాల్ ఏంటో, ఎమ్మెల్యే ఏ విధంగా ప్రవర్తించాలో, లా అండ్ ఏంటంటే తెలుసుకొని మాట్లాడు. ఒళ్ళు కొవ్వెక్కి తాగి మాట్లాడితే మటుకి నీ బట్టలు ఉడత తంతారు. ఇప్పటికే రాష్ట్రం అంతా బంటుమడి దళిత సమాజం. ఈరోజు ఉండులో ఆ విషయాన్ని మేము ఖండిస్తుంటే పోలీసులు రెచ్చగొట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నోరు మూసుకుంటే ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు Pawan kalyan మాట్లాడకపోతే వాళ్ళని కూడా టార్గెట్ చేయండి, వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళ ఆఫీసుల మధ్య నిరసన చేయండి. ఎంతకైనా తెగించాలని దళిత బహుజన పార్టీకి మేము పిలుపునిస్తున్నాం. కేసులు పెట్టుకుంటే పెట్టుకొని మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే, మా తండ్రి ambedkar గారిని అవమానం చేస్తే వెదవల్లారా మీ సంగతి తెలుస్తాం. ఏమనుకుంటున్నారేమో. చాలా దారుణంగా మొత్తం గూండాలా చెలరేగిపోతున్నారయ్యా. మీకు కమ్మోళ్ళు టాపులు ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలు అయ్యారా? అన్ని కులాలు ఓట్లు వేయలేదా మీకు? కనీసం మీ ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేవి గాడిద గాడిద నువ్వును, నీకేం గాడిదే బెటరా, చట్టంగా పనిచేస్తుంది. నువ్వు ఎమ్మెల్యే ఎవడన్నా ఫోన్ చేస్తావు? నువ్వు ప్రజాధనాన్ని 350 కోట్లు దోచుకున్న దొంగవి, లంగవి, వెధవా. నువ్వు నీ తల్లి పుట్టావు, గాడిద పుట్టారు వెధవా. ambedkar పట్ల అగౌరవం మాట్లాడతారా? దున్నపోతా నువ్వు తాగి వచ్చావురా వెధవా. మొత్తం అసెంబ్లీ అంతా కూడా దున్నపోతులు తయారయ్యారు, గాడిదలు దొంగలంతా తయారయ్యారు మొత్తం చంద్రబాబు నాయకత్వంలో. ఎవరికి ఏమో తెలవదు, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. కాకినాడలో ఏంటండి, రంగనాయక మెడికల్ కాలేజీలో గ్రౌండ్, అది ప్రైవేట్ వ్యక్తులు గ్రౌండ్ ఆడటం ఏంటి? సరే ఆడుకోవచ్చు అనుకోండి, దాంట్లో సిస్టమ్ ఉండదా? అక్కడ కళాశాల యాజమాన్యాన్ని అడగరా? ఇష్టం వచ్చినట్టు ఆడితే దాన్ని ప్రశ్నిస్తే దాడులు చేస్తారంటండి. వాడు అమ్మనా బుద్ధి తింటే ప్రొఫెసర్ పట్టుకుని లంచం అంటాడు. ఆ పంత నానేజట చదువులేని గాడిద, వాడి ఇంటికి పోయి మొత్తం ముట్ల ముట్లగా నరిదని తిట్టవురా వెధవా, పంత నానేజీ వెధవా గాడిద, నీకేం తెలుసా వెధవన్నారు వెధవల్లారా? రాజ్యాంగం తెలుసుకోండి, శాంతి భద్రతలు తెలుసుకోండి. మీరు తమాషా చేస్తున్నారేమో, ఇంకా ఊరుకుంటున్నారు దళితులంతా కూడా. ఇక ధర్నాలు ఉండవు, బట్టలు కొడితే కొడతారు వెధవల్లారా. మీరు కానీ కంట్రోల్లో ఉండకపోతే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బట్టలు కొడితే కొట్టాలి, అప్పుడే మీకు ఒళ్ళు కంట్రోల్లో ఉంటారు వెధవల్లారా. కనీసం విజ్ఞానం జ్ఞానం లేకుండా ఒక ఎమ్మెల్యేనే స్పృహ కోల్పోయి సోయి లేకుండా మాట్లాడతారా? ఏంటి తమాషా చేస్తున్నారు? కాబట్టి ఈ సందర్భంగా దళితుల ఆత్మగౌరవాన్ని ఎవడ దెబ్బతీసినా, దళితుల యొక్క తండ్రిని ambedkar అవమానం చేసిన వాడు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎవడైనా సరే వాడి బట్టలు ఉడదీసి కొట్టి బుద్ధి చెప్పాలని, చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పాలని దళిత బహుజన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో దళిత సమాజానికి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఆత్మగౌరవం కోసం ఖచ్చితంగా తిరుగుబాటు చేయాలి. వాడు బోడి ఎమ్మెల్యే మంత్రి లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే చెప్పుతో బుద్ధి చెప్పాలి. అప్పుడు మాత్రం మీరు కంట్రోల్ అవుతారు. పోలీసు వ్యవస్థ కూడా అర్థం చేసుకోవాలి. మీరు పోయి ఏలూరుపాడులో దళిత పార్టీ మీద కర్రపడి దాడి చేయడం అంటే మిమ్మల్ని దాడి చేస్తే పరిస్థితి ఏంటి?
మీరు ఎంతమంది వచ్చారు? ఊరిలో మొత్తం ఏకమయ్యి కత్తులు కర్రలు పట్టుకుని తిరిగి దాడి చేస్తే మీరేమైపోతారు? మీరు తమాషాగా ఉందా? శాంతి భద్రతను పరిరక్షించాల్సిన బాధ్యత, డ్యూటీ. మీరు ప్రజలు జీతాలు ఇస్తున్నారు. చంద్రబాబు కానీ Pawan kalyan ఆ తినే తిండి, వాడి కార్లు, సెక్యూరిటీ, వాడి ఇంట్లో పాలంతా పబ్లిక్ సొమ్ము, వాళ్ళు ఉంటున్న ఇల్లు అది ఎవరిదయ్యా? మీ అయ్య సొమ్ము ఏమైనా? ప్రజల సొమ్ము. మీరు వాడుతున్న ప్రతిదీ ప్రజల సొమ్ము. ప్రజల యొక్క రక్షణగా మీరు నిలబడాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చిన చెలరేగిపోతే ఎవడు ఊరుకోడు. తంతారు పట్టుకొని తమాషా చేస్తున్నారేమో. ఎంతకైనా తెగించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. దళితుల మీద దాడులు చేసినా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరిని ఏ వెధవ అవమానించినా వాళ్ళని చెప్పించి కొట్టాలా, వాటి బట్టలు కూడా తీసి బయటికి రావాలని చెప్పి మీ సందర్భంగా వాడి ఎమ్మెల్యే ఎవడైనా పర్వాలా, వాడి మంత్రి గుడ్డ ఎవడో అవసరం లేదు, వాడి తనని ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి వాడి బట్టలు ఒకటి కొట్టండి, అప్పుడు బుద్ధి చెప్పి సవాల్ చేయండి. ఒళ్ళు కంట్రోల్ లేకపోతే తంతామని ఈ సందర్భంగా దళిత బంధు పార్టీ డిమాండ్ చేస్తున్నాం. చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్య యదవుల మీద, వాడెవడో పంతం నానేసి మీద మేము ఎలాంటి మాట్లాడతాం. మా ఆత్మగౌరవం దెబ్బతీసి ambedkar అవమానించి ఊరుకుంటామా? మాకు వచ్చు భాష, కానీ ఒక పద్ధతి సంస్కారం చూస్తున్నాం. మీడియా ప్రస్తుతం మాట్లాడితే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ రఘురామకృష్ణరాజు యొక్క వాడు ఇప్పటికే వందల కోట్ల రూపాయలు దోచుకొని నాటకాలు చేస్తున్నాడు. వాడు డోర్ కంట్రోల్ లేకపోతే ఆడింటికి తంతం పట్టుకున్న తర్వాత ఏం చేసుకుంటాడో, ఏం బీక్కుండా బీక్కోమని చెప్పండి. పంతం నానాజీ రౌడీలు రెచ్చిపోతే సహించేది కాకినాడ రూరల్ ఎమ్మెల్యే. ఈ ఇద్దరు ఎమ్మెల్యే మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన పార్టీలు స్పందించాలి. లేదంటే జనసేన కార్యాలయం ముందు మొత్తం రాష్ట్ర నిరసన తెలియజేస్తాం. పిఠాపురంలో మీ పార్టీ కార్యాలయం ముందు నిరసన తెలియజేస్తాం. అసలు మేము తిరిగే ప్రశ్న లేదు. కాబట్టి ముఖ్యమంత్రి స్పందించండి. మీరు ఈ రాష్ట్రంలో మీ ఎమ్మెల్యే బుద్ధి చెప్పండి, ఆ వెధవ బుద్ధి చెప్పండి. నువ్వే నాకు టీడీపీ టికెట్ ఇచ్చింది, నువ్వు your responsibility, moral responsibility రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రిది. మీరు సమాధానం చెప్పి వాళ్ళు నోరు మూయిస్తారా, దళితులకు తనమంటారా అని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దళితుల యొక్క ఆత్మగౌరవం కోసం తిరుగుబాటే సరేమని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. చట్టపరంగా ఈ రాష్ట్ర డీజీపీ, నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, నేను సుప్రీంకోర్టు న్యాయవాదిని, దళిత బహుజన పార్టీ ఆల్ ఇండియా కమిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
సార్, ప్రెస్ మీట్ల వరకైనా మీరు కార్యాచరణ ఏమైనా ఉందా? యాక్షన్ తీసుకునేదా?
సార్, నిరసన తెలియజేస్తున్నాయి. ఈ మేము ఒక వారం రోజులు ప్రభుత్వం తెలియజేస్తున్నాం. వీళ్ళ మీద కేసులు పెట్టి చట్టపరంగా శిక్షించాలని. కేసులు పెట్టకపోతే దాన్ని లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాం. యాజ్ ఎ లాయర్స్గా మేము ప్రొసీడ్ చేస్తాం. ఇక ఇప్పటికే దళితులను ఆందోళన చేస్తున్నారు.